వర్గల్ మండల కేంద్రంలో సర్వే నెంబర్ 845, 1290, 1266, 1495, 1510లో ఉన్న భూములను పరిశ్రమల స్థాపనకు ప్రభుత్వం రైతుల వద్ద నుండి తీసుకుని టీజీఐఐసికి అప్పగించారు. భూములు కోల్పోయిన రైతులు నిర్మాణంలో ఉన్న పరిశ్రమల వద్ద పనులను అడ్డుకుని తమకు అన్యాయం జరిగిందని నినదించారు. భూములు కోల్పోయిన రైతులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ఇంటి సర్టిఫికెట్లు మాత్రమే ఇచ్చారని, ఇప్పటి వరకు స్థలం చూపలేదని మండిపడ్డారు. తమకు పూర్తి స్థాయిలో న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిస్తామన్నారు. ప్రభుత్వం స్పందించకపోతే తమ భూముల వద్ద ఆత్మహత్యలు చేసుకుంటామని హెచ్చరించారు. కలెక్టర్, రెవెన్యూ అధికారులు న్యాయం చేయాలని, అంతవరకు పరిశ్రమల వద్ద నిర్మాణాల్ని జరగనివ్వబోమన్నారు. ఈ కార్యక్రమంలో వర్గల్ గ్రామానికి చెందిన భూ నిర్వాసితులు సుమారు 100 మంది వరకు పాల్గొన్నారు.
మేము కూడా మా మేడం సిపి మేడం దగ్గర నుంచి కలెక్టర్కు లెటర్ పెట్టినాం. అట్లా ఆర్డీఓకి చెప్పిన నేను, టీఎస్ఐఐసీ అఫీషియల్స్ చెప్పినాం. మేము కూడా మా దాని ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం. నేను ఒకటే ఏం చెప్పినా మీకు, ఇండస్ట్రీ దగ్గర పోకండి, ఇండస్ట్రీ దగ్గర పోకండి.
వాళ్ళు పని చేయకోకుండా ఎందుకు పోతాం సార్?
చెయ్యరు,
మేము వెళ్తలేం.
75% చెప్పాను, 75% చెయ్యరు. ఏదన్నా ఎవరన్నా ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఒక స్కిల్ వర్క్.
అందరికీ నమస్కారం సార్. మాది భూమి 2 ఎకరాలు ఉంటే ఎకరన్నర పైసలు వచ్చినాయి. మేము చాలా ఇబ్బంది పడిపోయినాం సార్. మాకు వచ్చిన పైసలల్లో కూడా మేము వేరే దగ్గర కొనుక్కోవడానికి కూడా లేదు సార్. మాకు చాలా ఇబ్బంది అయిపోయింది. మేము తీసుకున్న ఇచ్చి అమ్మినోడు కూడా తీసుకున్నోడు మేము మధ్యలో చచ్చిపోయినాం సార్. మాకు ఏ విధంగా కూడా సాయం కాలేదు సార్. మాకు ఆ ప్లాట్లు అంటూ ఇచ్చిర్రు, ఖాళీ అది చిట్టి అనే ఇచ్చిర్రు కానీ ఇది మీ వస్తువు అని ఏది చెప్పలేదు సార్. అసలు ఎంత ఏ విధంగా అయిందంటే మా పరిస్థితి రోడ్డు మీద పడేసిర్రు సార్. మాకు ఎట్లకెంచన్నా మాకు దయచేసి మాకు ఏదన్నా ఒక సాయం చేయాలి. ఖచ్చితంగా ప్రభుత్వం ముంగడికి రండి. మరి మా మీద ఏమైనా కేసులు పెడతారా? మా రైతుల మీద, మా అన్నదమ్ముల మీద, మా కేలల మీద, అందరి మీద కేసు పెడతా కూడా సరే, అట్లయినా సరే మేము ముంగడికి అడిగేస్తాము. అంత మీ దయ సార్. మాకు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి సార్ మీరు ఖచ్చితంగా మీ రేవంత్ రెడ్డి గారు మీరు దయచేసి మా గురించి ఆలోచన చేయండి సార్. మేము చాలా వెనుకపోయినాం సార్. 10 ఏళ్ల నుండి మాది వెనుకబడ్డ జీవితం అయిపోయింది. మా వర్గల్ గ్రామంలో ఏది కూడా కాలేదు ఇంతవరకు. చాలా మంది వెనుకబడిపోయినాం. మాకు ఏ విధంగా అయినట్టుగా కూడా గుర్తింపు లేదు మా వర్గల్లో. కానీ దయచేసి మాకు వర్గల్ గురించి మనల్ని పట్టించుకోండి సార్. మా వర్గల్ గ్రామాన్ని పట్టించుకోండి. మా అందరి రైతులను అందరినీ ముంగడికి మేము ముంగడికి వచ్చినాం సార్. మీ యొక్క సాయం కావాలి, మాకు అందరికి న్యాయం కావాలి.